సాయి, సాయి, రా సాయి, రా.
అరే ఖదీర్, బాబా ఎక్కడ్రా?
ఎవరు? ఆ ఫకీర్ గురించా?
అరే బేవకూఫ్, ఫకీర్ అంటే కళ్ళు పోతాయిరా. ఆయన చాలా మహిమ గలవారు.
ఏమి మహిమలు చూపించాడు మీకు?
ఒకరోజు అడవిలో నా బిజిలీ తప్పిపోయింది. అప్పుడు
హే రామ్, అల్లా చాంద్ భాయ్, చాంద్ భాయ్, రామ్ భలా కరేగా. హే కూర్చో చాంద్ భాయ్.
నా పేరు మీకు ఎలా తెలుసు?
నీ గుర్రం తప్పిపోయిందని నాకు తెలుసు.
నా బిజిలీ నాకు దొరుకుతుందా?
<laughs> అల్లా మాలిక్. బిజిలీ, బిజిలీ.
నా బిజిలీ, బిజిలీ.
చాంద్ భాయ్, తప్పిపోయిన నీ బిజిలీ నీకు దొరికిందిగా. వెతికి వెతికి అడవిలో బాగా అలసిపోయావు చాంద్ భాయ్. హుక్కా తీసుకో. హే రామ్, అల్లా మాలిక్, రామ్ భలా కరేగా.
మరి నిప్పేది?
అల్లా మాలిక్.
నిప్పు ఎలా? మరి తడుపుకోవటానికి నీళ్లు?
హే రామ్, అల్లా మాలిక్.
నీళ్లు, నీళ్లు. బాబా, బాబా, ఇక్కడున్నావా నువ్వు? నీకోసం పెళ్లిలో ఎంత వెతికానో తెలుసా? నిఖా అయిపోయింది, గాడీలు బయలుదేరుతున్నాయి. రండి బాబా, మన ఊరు వెళదాం.
ఇది మన ఊరు కాదా? ఏది మన ఊరు?
ఇది షిరిడీ బాబా, మన ఊరు కాదు.
నేనెక్కడుంటే అదే నా ఊరు, ఇదే నా ఊరు. చాంద్ భాయ్, నేను ఇక్కడే ఉంటాను, మీరు సంతోషంగా వెళ్ళరండి. అల్లా భలా కరేగా.
జీ బాబా.
హే రామ్, అల్లా మాలిక్.
సాయి దేవా సాయి దేవా సాయి దేవా పరమపదంలా దొరికెనులే ప్రభుని చరణ సేవా, ప్రభుని చరణ సేవా. సాయి దేవా సాయి దేవా సాయి దేవా పరమపదంలా దొరికెనులే ప్రభుని చరణ సేవా, ప్రభుని చరణ సేవా. సాయి దేవా సాయి దేవా సాయి దేవా. నీ పద సన్నిధి నిలువని నాడు, నీ పద సన్నిధి నిలువని నాడు, నిలువదు నిలువదు నా ప్రాణం. మునిమౌళి నీ సంకీర్తనమే, మునిమౌళి నీ సంకీర్తనమే మణిమయ సోపానం. ఆది మోక్షానికే త్రోవా, ఆది మోక్షానికే త్రోవా. సాయి దేవా సాయి దేవా సాయి దేవా.
ఇహ పరములనే ఏకం చేసే, ఇహ పరములనే ఏకం చేసే మహిత సాధనం నీ మౌనం. కలుష భావనలు చొరపడనీయని, కలుష భావనలు చొరపడనీయని కవచం నీ ధ్యానం. అది భవ జలధికే నావా, అది భవ జలధికే నావా. సాయి దేవా సాయి దేవా సాయి దేవా. పాపులనైనా పునీతుల చేసే, పాపులనైనా పునీతుల చేసే పావన మంత్రం నీ బోధ. పరుస వేదిని తాకిన లోహం, పరుస వేదిని తాకిన లోహం పసిడి అవును కాదా? ఆ స్పర్శ నీదే దేవా, ఆ స్పర్శ నీదే దేవా. సాయి దేవా సాయి దేవా సాయి దేవా. పరమ పదంలా దొరికెనులే ప్రభుని చరణ సేవా, ప్రభుని చరణ సేవా. సాయి దేవా సాయి దేవా సాయి దేవా.
బైజమ్మా, ఏ బైజమ్మా.
బాబా,
తమ్ముడు, నేను రాలేనని నన్ను వెతుక్కుంటూ నువ్వే ఇక్కడికి వచ్చేసావా?
కాదమ్మా, నిన్ను చూడాలనిపించింది, వచ్చేశాను. ఇన్నాళ్ళు నువ్వు నన్ను వెతుక్కుంటూ వచ్చావు. ఈ రోజు నుంచి నీకోసం నేనే ఇక్కడికి వస్తానమ్మా.
చాలు బాబా, నీ పాదం ఇంట్లో పడ్డంతో నా జన్మ ధన్యమైంది. రా, ఇలా కూర్చో.
అల్లా మాలిక్, ఏ రామ్.
భైరవ్, ఇదేం ఖండోబా మందిరం అనుకున్నావా? నీ ఇష్టం వచ్చినట్టు గంటలు కొట్టి పూజలు చేయటానికి?
ఇది మా బాబా మందిరం. ఇక్కడ అందరికీ ప్రవేశం ఉంటుంది.
అవన్నీ మాకీ తెల్వాద్. ఇది మసీద్. ఇక్కడ హిందూ పూజలు జరగటానికి వీలేదు. అడుగు ముందుకి వేశావా తల పగిలిపోద్ది.
తప్పుకోండి, నేను బాబా దగ్గరికి వెళ్ళాలి.
అరే భగత్,
బాబా, బాబా, బాబా,
ఫికర్ మత్ కరో. వీరు కానీ ఇంకెవరైనా కానీ, ఇక్కడ కానీ మరెక్కడైనా కానీ, ఈ జన్మలో కానీ మరే జన్మలో కానీ ఎవ్వరూ నిన్ను ఏమీ చేయలేరు.
బాబా, బాబా,
నిన్ను 1000 కళ్ళతో చూసుకుంటాను.
భగవాన్,
నీ పని నువ్వు చేసుకో.
భగవాన్.
హే రామ్, అల్లా మాలిక్.